Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So ఈ రోజు వీడియోలో మనం ఏంటంటే అసలు తల్లికి వందనం పథకం అంటే ఏంటి, తల్లికి వందనం పథకం యొక్క అర్హతలు ఏమిటి, తల్లికి వందనం పథక దరఖాస్తు విధానం ఏంటి, అంటే సచివాలయంలో చేయాలా, మీ సేవలో చేయాలా, నెట్ సెంటర్లో చేయాలా, ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా ఉండాలా, లేకపోతే ఏమవుతుంది, తల్లికి వందనం స్కీము ఎవరికి ఎంపి ఎవరి ప్రక్రియ అన్నమాట, ఎంపిక ప్రక్రియ ఏంటి, ఎవరికి ఎంతమంది పిల్లలకి ఉంటే వేస్తారు ఏంటి, అదేవిధంగా ఎన్సిపి లింక్ కంపల్సరీగా ఉండాలా లేకపోయినా పర్వాలేదా, తల్లికి వందనం పథకం కింద లబ్ధి పొందాలంటే పిల్లవాడు ప్రభుత్వ పాఠశాలలో చదవాలా లేదా ప్రైవేట్ అయినా పర్వాలేదా, అదేవిధంగా ఈ పథకం కోసం ఇచ్చిన బ్యాంక్ ఖాతాలో కాకుండా మరొక బ్యాంక్ ఖాతాలో పెద్దగా వాడకంలో లేని ఖాతాలో డబ్బులు జమ అవుతాయి, కారణం కొన్ని దాంట్లో అవుతున్నాయి కదా, సో దానికి కారణం ఏంటి, ఏం చేయాలి, అదేవిధంగా తల్లికి వందనం పథకం కింద ఇచ్చే పదిహేను వేలలో ఎంత కట్ చేసుకుంటారు, అదేవిధంగా మా కుమారుడు కిందటేడాది వరకు మా గ్రామంలో ఉన్న పాఠశాలలో చదివాడు, అమ్మఒడి నిధులు అయితే వచ్చాయి, ఇప్పుడు పట్టణంలోని స్కూల్కి మార్పించాం, చేంజ్ చేసిన స్కూలు, మరి ఇలాంటి సమయాల్లో తల్లికి వందనం పథకం అమలవుతుందా అవ్వదా, అదేవిధంగా తల్లికి వందనం పథకానికి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలకు తల్లికి వందనం పథకం కింద డబ్బులు ఇస్తారు, ఇలాంటి ఎన్నో డౌట్స్ అండ్ క్వశ్చన్స్ మీ మైండ్లో మెదులుతూ ఉంటాయి. సో స్కీమ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి. సో ఈ రోజు వీడియోలో నేను మీకు వాటికి చెక్ పెట్టి ఒక సొల్యూషన్ చెప్పడే ప్రయత్నమే చేస్తున్నాను అనమాట. సో ఇది ఈ వీడియో మీకు అర్థం కావాలి అంటే పూర్తిగా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ ఇలాంటి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే సో పేదరికం కారణంగా కొంతమంది విద్యను మధ్యలోనే ఆపేస్తున్నారనమాట. సో ఆ ఆపకుండా విద్యార్థులకు తమ చదువును కొనసాగించడానికి ఆర్థిక చేయూత అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలో ఈ పథకాన్ని కూడా ఒకదాన్ని యాడ్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం, గత ప్రభుత్వం అమ్మఒడి పథకం వివరాలు, వాటి మధ్య తేడాలు, అర్హతలు, దరఖాస్తు ప్రక్రియ తదుపరి వివరాలు అయితే చూద్దాం అనమాట. సో తల్లికి వందనం పథకం అంటే ఏమిటంటే ముఖ్యంగా పేద పిల్లల చదువును మధ్యలోనే ఆపకుండా కొనసాగించేందుకు తల్లికి వందనం పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అయితే అందిస్తుందన్నమాట. ఈ పథకం కింద అర్హులైన ప్రతి విద్యార్థినికి ఏటా పదిహేను వేల ఆర్థిక సహాయం అయితే అందిస్తున్నారు. ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులకు కూడా ఇదైతే వర్తిస్తుంది అనమాట. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఈ సాయం అయితే అందిస్తారు. ఈ మొత్తాన్ని తల్లి బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మరి ఈ పథకం యొక్క అర్హతలు కనుక చూసుకున్నట్లయితే మనం దరఖాస్తుదారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి, అంటే ఆంధ్రప్రదేశ్ ఏపీ సిటిజన్ అయి ఉండాలన్నమాట. అదేవిధంగా విద్యార్థి ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రైవేట్ పాఠశాలలో చదువుతూ ఉండాలి. సో ఇది వన్ టు ట్వెల్త్ క్లాస్ వాళ్ళకి మాత్రమే అనమాట. సో విద్యార్థిని కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు తప్పనిసరిగా ఉండాలన్నమాట. డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ మిస్ అవ్వకుండా ఉండాలి స్కూల్లో. అదేవిధంగా విద్యార్థి తల్లి పేరు మీద బ్యాంక్ ఖాతా ఉండాలి. సో స్టూడెంట్ యొక్క మదర్ నేమ్తో బ్యాంక్ అకౌంట్ ఉండవలసి ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్పారు. దాంతోపాటుగా ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలకు చెందిన పిల్లలే ఈ పథకానికి అర్హులు అనమాట. సో పేదరిక రేఖకు దిగువ ఉండాలి, అంటే ఆల్మోస్ట్ వైట్ కార్డు ఉండాలని చెప్పేసి అర్థం. ప్రభుత్వ ఉద్యోగులు, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ తదితర ప్రజాప్రతినిధుల పిల్లలు ఈ పథకానికి అయితే అర్హులు కాదు. ఎందుకంటే వాళ్ళకి పదిహేను వేలు పెద్ద లక్కే కాదనమాట. సో అందుకని ఈ పథకం వాళ్ళకి ఇవ్వట్లేదు అనమాట. అదేవిధంగా తల్లికి వందనం పథకం దరఖాస్తు విధానం అనమాట. సో ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న పేద పిల్లలకు ఈ పథకాన్ని వర్తింపజేస్తారనమాట. ఆయా పాఠశాల నుంచి డేటాను సేకరించి లబ్ధిదారులకు నేరుగా బ్యాంకు ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేయడం అయితే జరుగుతుంది. పాఠశాల ప్రధానోపాధ్యాయుని సంప్రదించి ఈ పథకం కింద నమోదు చేయించుకోవచ్చు అనమాట. కుటుంబ వార్షిక ఆదాయం రెండు లక్షల కంటే తక్కువ ఉన్న వారికే ఈ పథకం వర్తిస్తుందన్నమాట. గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఈ పథకాన్ని అమలు చేశారు. దాదాపు అమ్మఒడి పథకం కింద లబ్ధి పొందిన విద్యార్థులందరికీ తల్లికి వందనం పథకం కింద లబ్ధి చేకూరుతుందన్నమాట. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే గతంలో అమ్మఒడి పథకం కింద ఇచ్చే పదిహేను వేల రూపాయల్లో పాఠశాల నిర్వాహకుల ఖర్చుల నిమిత్తం రెండు వేల రూపాయలు ఖర్చు చేయగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం పదిహేను వేలు మొత్తం తల్లుల ఖాతాలోనే జమ చేస్తుంది అనమాట. ఎలాంటి కటింగ్స్ కూడా లేవు. ఓవరాల్ పదిహేను వేలు పడిపోతుంది అనమాట. అయితే ఆన్లైన్ దరఖాస్తు విధానం అంటే ఏంటంటే ప్రస్తుతం తల్లికి వందనం పథకాన్ని దరఖాస్తు చేసుకునేందుకు ఆన్లైన్ విధానం అందుబాటులో లేదు. ఈ పథకం కోసం ప్రత్యేకంగా అధికారిక వెబ్సైటు, దాని ద్వారా ఆన్లైన్ దరఖాస్తు చేసుకునే సదుపాయాన్ని అయితే భవిష్యత్తులో తీసుకొచ్చే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే ఆన్లైన్లో ఎవరు కూడా అప్లికేషన్ పెట్టుకోవడం కుదరదు. ఓన్లీ స్కూల్స్ are కాలేజెస్లో వాళ్ళే అప్లై చేస్తారు స్కూల్ తరపు నుంచి. అదేవిధంగా తల్లికి వందనం పథకం దరఖాస్తును అవసరమైన పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది, అది మదర్ది అండ్ స్టూడెంట్ది అనమాట. అదేవిధంగా మదర్ నేమ్తో ఉన్న బ్యాంక్ అకౌంట్ కూడా కావాల్సి ఉంటుంది. అదేవిధంగా పాఠశాల రిజిగ్నేషన్ సర్టిఫికేట్ లేదా విద్యార్థిని ప్రస్తుతం పాఠశాల నుండి ధృవీకరణ అనమాట. ప్రజెంట్ మీరు ఆ స్కూల్ లేదా ఆ కాలేజీలో చదువుతున్నట్టుగా ఒక రిజిగ్నేషన్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. ఆదాయ ధృవీకరణ పత్రం కావాల్సి ఉంటుంది, ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రూఫ్ లేదా వైట్ కార్డ్ అయినా సరిపోతుంది దీనికి. అండ్ అడ్రస్ ప్రూఫ్ కూడా కావాల్సి ఉంటుంది. దానికోసం అడ్రస్ ప్రూఫ్ కోసం సపరేట్ ఏం మీరు తీసుకోవాల్సిన ఆధార్ సరిపోతుంది అనమాట. తల్లికి వందనం పథకం దరఖాస్తుకు అవసరమైన పత్రాలన్నీ కూడా మనం ఇప్పుడు చూసాం కదా. ఇప్పుడు ఎన్పిసిఐ లింక్ తప్పనిసరా కాదా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సో దానికి సంబంధించి వివరాలు చూద్దాం. తల్లికి వందనం పథకం ద్వారా ప్రయోజనం పొందాలంటే విద్యార్థిని తల్లి బ్యాంక్ ఖాతాను ఆధార్తో అనుసంధానించాలి. అంటే ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేయాలన్నమాట. సంబంధిత బ్యాంక్కి వెళ్ళి ఈ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవచ్చు అనమాట.
లేదా net banking, mobile app mobile app కూడా ద్వారా కూడా ఆధార్ లింక్ చేసిన అవకాశం ఉంది. కానీ మనకి అంతగా ఐడియా అయితే ఉండకపోవచ్చు. సో నెట్ బ్యాంకింగ్లో చాలా వరకు అసలు నెట్ బ్యాంకింగ్ యూజ్ చేయరు మ్యాక్సిమం పీపుల్, ఏదో కొన్ని ఎంప్లాయీస్ తప్ప. సో కాబట్టి మీరు బ్యాంక్ వెళ్ళడం బెస్ట్ ఆప్షన్ అనమాట. మీ సేవ కేంద్ర కేంద్రాల ద్వారా కూడా ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు అన్నారు, కానీ మాకైతే ఇవ్వలేదు. అది అంతకుముందు ఎప్పుడో ఇచ్చారు, ఇప్పుడైతే ఇవ్వట్లేదు. సో ఎన్సిపిఐ లింకింగ్ అయ్యిందో లేదో కూడా మీ సేవ కేంద్రాల్లో చెక్ చేసుకోవచ్చు. ఎన్ ఎన్పిసిఐ లింక్ అయ్యిందో లేదో అని చెప్పేసి నేను ఎలా చెక్ చేసుకోవాలి మీకు ఆల్రెడీ ఒక వీడియో చేశాను. సో చూడండి, మన ఛానల్లో ఉంటుంది. అదేవిధంగా తల్లికి వందనం స్కీమ్ ఎంపిక ప్రక్రియ, దరఖాస్తులు సమర్పించిన పత్రాలను పరిశీలించి అధికారం ఆధారంగా పరిశీలించిన ఆధారంగా అర్హత పత్రాలను గుర్తిస్తారన్నమాట. కుటుంబం యొక్క ఆర్థిక స్థితి, విద్యార్థిని హాజరు శాతం లాంటి అంశాల ఆధారంగా ఎంపిక ప్రక్రియ జరుగుతుందన్నమాట. అర్హులైన తల్లుల బ్యాంకు ఖాతాలకు నేరుగా నగదు జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అమ్మఒడి పథకానికి ఈ తల్లికి వందనం పథకానికి మధ్య ఉన్న తేడాలు ఏంటంటే, ఈ రెండు పథకాలు కూడా విద్యార్థుల ఆర్థిక సహాయం అందించడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని తీసుకొచ్చారనమాట. సో ఆ డిఫరెన్స్ అయితే మనకైతే అవసరం లేదు. సో చివరిగా ఏంటంటే తల్లికి వందనం పథకం ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులు విద్యకు మద్దతుగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన కీలక చర్య అనమాట. గతంలో అమలు చేసిన అమ్మఒడి పథకంతో పోలిస్తే తల్లికి పథకంలో రెండు ప్రధాన ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా వారందరికీ ఆర్థిక సహాయం అయితే అందుతుంది. అదేవిధంగా ఎలాంటి కట్టింగ్స్ లేకుండా పూర్తిగా పదిహేను వేలకు పదిహేను వేల రూపాయలు తల్లి ఖాతాలో జమ చేస్తారనమాట. ఈ పథకం రాష్ట్రంలో విద్యాభివృద్ధికి, పేద విద్యార్థుల ఉన్నత చదువులకు ఎంతగానో తోడ్పడుతుంది అని ఆశిస్తున్నారు. దరఖాస్తు ప్రక్రియకు సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో విడుదలైతే కానున్నాయి. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత ఈ కథనాన్ని అప్డేట్ అయితే చేస్తానన్నమాట. సో నేను మీకు మరొక అప్డేట్ వీడియో ఇస్తా, ఇంకా డెప్త్గా వచ్చిన తర్వాత. అయితే చాలా మందికి వచ్చే క్వశ్చన్స్ అనమాట, తల్లికి వందనం పథకం కింద లబ్ధి పొందాలంటే పిల్లవాడి ప్రభుత్వ పాఠశాలలో చదవాలా? సో ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులు కూడా ఈ తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలు అందజేస్తారు. అయితే ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలకు చెందిన పిల్లలు, అంటే ఎవరికైతే వైట్ కార్డు ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ పథకానికి అర్హులు అన్నమాట, ప్రైవేట్లో జాయిన్ అయినప్పటికీ కూడా. అదేవిధంగా మేము ఈ పథకం కోసం ఇచ్చిన బ్యాంక్ ఖాతాలో కాకుండా మరొక బ్యాంక్ ఖాతాలో, అంటే పెద్దగా వాడకంలో లేని ఖాతాలో డబ్బులు వస్తూ ఉన్నాయి, కారణం ఏంటి, ఏం చేయాలి? సో దీని యొక్క ఆన్సర్ ఏంటంటే, మీరు తల్లికి వందనం పథకం కోసం ఇచ్చిన బ్యాంక్ ఖాతా నెంబరు ఆధార్తో అనుసంధానమై చే చే అనుసంధానం చేయించకపోవడం వల్ల కూడా ఇలా జరుగుతుందన్నమాట. మీ ఆధార్తో అనుసంధానమై ఉన్న ఇతర బ్యాంక్ ఖాతాలో డబ్బు జమ అయ్యాయి, అందువల్ల మీరు ఈ పథకంకి ఇచ్చే బ్యాంక్ ఖాతా తప్పనిసరిగా ఆధార్తో అనుసంధానం, ఎన్పిసిఐ లింక్ చేయించాలన్నమాట. సో అందుకనే పడుతూ ఉంటాయి. అంటే మీరు ఒక అకౌంట్ ఇస్తారు, బట్ మీరు ఇచ్చిన అకౌంట్ కాకుండా మీరు ఎప్పుడు యూజ్ చేయలేని అకౌంట్ డబ్బులు పడుతూ ఉంటాయి. దాని మెయిన్లీ రీజన్ ఏంటంటే ఎన్పిసిఐ లింక్ మీరు ఇచ్చిన అకౌంట్ కాకుండా డబ్బులు పడిన అకౌంట్కి లింక్ అయ్యి ఉందని అర్థం అనమాట. అదేవిధంగా తల్లికి వందనం పథకం కింద ఇచ్చే పదిహేను వేల రూపాయలు ఎంత కట్ చేస్తారని చాలా మంది అడుగుతున్నారు. సో తల్లికి వందనం పథకం కింద పదిహేను వేలు పూర్తి పదిహేను వేలు పూర్తి మొత్తం విద్యార్థిని ఖాతాలో మాత్రం జమ చేస్తారనమాట. కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది పిల్లలున్నా ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున సాయం అయితే అందజేస్తారు అని ప్రభుత్వం చెప్తుంది. గతంలో అమ్మఒడి పథకం కింద ఇచ్చిన పదిహేను వేలలో రెండు వేల రూపాయలు పాఠశాల నిర్వహణ ఖర్చుల నిమిత్తం కేటాయించేవాళ్ళు. తల్లి ఖాతాలో పదమూడు వేలు మాత్రమే జమ చేసేవారు. కూటమి ప్రభుత్వం మాత్రం పదిహేను వేలకు పదిహేను వేలు పూర్తి మొత్తం తల్లి ఖాతాలోనే జమ చేస్తున్నారు అనమాట. అదేవిధంగా మా కుమారుడు కిందట ఏడాది వరకు మా గ్రామంలోని పాఠశాలలో చదివాడు. అమ్మఒడి నిధులు వచ్చాక వచ్చాయి. ఇప్పుడు పట్టణంలో ఉన్న స్కూల్కి అయితే చేర్పించాం. తల్లికి వందనానికి ఆర్థిక సాయం అందుతుందా అని చెప్పేసి కొంతమంది డౌట్ అడుగుతున్నారు అనమాట. సో ఇక ఆర్థికంగా వెనకబడిన కుటుంబం అయితే మీ కుమారుడు ఒకటి నుంచి పన్నెండవ తరగతి లోపు చదువుతూ ఉంటే ఏపీలో ఎక్కడ చదివినా తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయల సాయం అయితే అందుతుంది. ఒక పాఠశాల నుంచి మరొక పాఠశాలకు మారినప్పుడు సంబంధిత పాఠశాల సిబ్బంది వివరాలు అప్డేట్ చేస్తారు. ఆధార్ నెంబర్ ఆధారంగా తల్లి ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఎలాంటి ఇబ్బంది కూడా లేదనమాట. ఇక తల్లికి వందనం పథకాన్ని ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే, తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు విధానం ప్రస్తుతానికైతే అందుబాటులో లేదు. గతంలో అమ్మఒడి పథకం కింద లబ్ధి పొందిన విద్యార్థులందరికీ తల్లికి వందనం అయితే పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. సపరేట్గా వీళ్ళు అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. అదేవిధంగా గ్రామ సచివాలయ సిబ్బంది లేదా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు.